అందులో ఇగో అమ్మ వీడేం చెప్తున్నాడు చూడండి.
అందరితో
బైబిల్ ఏదో దేవుడి బుక్ అనుకుంటున్నారేమో, అది దెయ్యాల పుస్తకం. వాడేమంటున్నాడు? నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే గాని, నీ కుమారుడే గాని, నీ కుమార్తెయే గాని, నీ భార్యయే గాని, నీ ప్రాణ స్నేహితుడే గాని, నీ చుట్టూ ఉండు జనముల దేవతల్లో నీవును నీ పితరులు ఎరుగని ఇతర దేవతలను పూజింతుము రమ్మని ఎవరైనా నిన్ను పిలిచిన ఎడల ఆ మాటకు సంపద సమ్మతింపకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి పడకూడదు, వారిని అవశ్యము చంపవలెను. ఏంటి అదొందా? ఎవడైనా గుడికి రండి అని పిలిస్తే చంపేయాలని చెప్తున్నాడు వీడు. మరి చర్చికి రమ్మన్న వాళ్ళని ఏం చేయాలి? కాబట్టి పనికి మాల బైబిలు దేశానికి ప్రపంచానికి ప్రమాదం, నీతి లేని ఎదవలకి అది మనకు అక్కర్లేదు. అందుకని ఎవడైనా సరే నాకు దమ్ము ఉంది, సెల్ ఫోన్లో సిమ్ ఉంది, ఏ ప్రశ్నిస్తాను అనుకుంటే తీసుకోండి, లేకపోతే ఇందులో వేసుకోండి. రైట్? నన్ను అందరి ప్రసాదాలు వచ్చినాయా? నాన్న పిల్లలు వచ్చి దారా తల్లి, నీకు స్పెషల్ బంగారు తల్లి, దా తల్లి. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? శ్రీహాన్ బంగారు తల్లి. దాన్న పిల్లలు ఇదారా తల్లి. అరే దారా దాన్న తల్లి, దాన్న. రైట్ నాన్న, రే అందరికి అయిపోయిందా? రైట్. ఏ బలే బలే నాకు ఇచ్చావనుకున్నానే, దగా దగా నాకు ఇవ్వాలి కదండి, అందరికీ చిన్నోడిని పిల్లలకంటారా? ఏం దాచుకుంటా, ఏ రేపు తినకూడదా? అయినా రెండు నొక్కేస్తా. నేను రాత్రులు తిన్న కదా, మరి మీరు ఏం పెట్టినా నేను రాత్రులు తిన్నాం. మరి ఎప్పుడైనా చాలా ఎప్పుడైనా కాస్త ఇంత తిరిగి ఇంత మాట్లాడి ఏదన్నా కాస్త నీరసం వస్తే ఓ చాక్లెట్, చిన్న బెల్లం ముక్కో, తేను అలా చప్పరిచ్చేస్తాం. దానాకన్నా తెలుసా? దా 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 నాన్న, నువ్వు మా ఫ్రెండ్ కదా, దా దా. అబ్బడు ఎంత బంగారు తల్లిరా నువ్వు. నన్ను నీకు ఒకటి ఇచ్చా, నన్ను నీకు రెండు. దా బంగారు తల్లి. నాన్న దారా ఇచ్చాను అందరూ, అందరికి వచ్చిందా? నానా నానా ఒరే ప్రభాస్ పేరు ముందు ఏమొస్తుంది? ప్రభాస్ ముందు రెబలో, చాక్లెట్లు మీకు డబలో. ఏం మనుషులురా మీరు? ఇలాంటప్పుడు చెప్పండి మా వాడు అది నానా. రైట్ నాన్న, ఈ ప్రసాదాలు ఇచ్చేసి నేను కార్ రెడీ, మేము ఎక్కేస్తాం. రైట్ నానా. క్వశ్చన్ అబ్బా, ఏ వినండి వినండి. ఈగో ఆళ్ళగడ్డలో తెలివైన పిల్లోడు క్వశ్చన్ అడుగుతున్నాడు.
అరే మంచి క్వశ్చన్ అడుగురా నాయన. లే లే లేచి
బింగు మల్లవాడు,
మంచిదంటాడు.
అడుగు.
బింగు మల్ల వాళ్ళు అడుగుతున్నారు. వీళ్ళ ఇంటి పేరు మర్చిపోలే, ఎందుకంటే మీ నాన్న పేరు బాగా గుర్తున్నారు.
నాన్న
జానకి రామయ్య, దశరథ రామయ్య, అంతా రామయ్యలమయం. వినండి.
బ్రహ్మ సంహిత ఉంది కదా ప్రభు.
బ్రహ్మ సమితి ఉంది. నేను కింద కూర్చుంటానే మీ అందరు ప్రసాదాలు ఇచ్చి లాస్ట్లో మా భువన మీకు అందరికీ పల్లీలు ఇస్తుంది. సేమ్ భాషలో బొడ్లో బొడ్డోళ్ళు చెప్పరా.
అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడు కృష్ణుడి యొక్క మిత్రువులను అపహరించి తీసుకుపోయినాడు అంటారు.
ఆ ఫ్రెండ్స్ని ఆవుల్ని అన్నీ పట్టుకుపోయిలా.
అప్పుడు బ్రహ్మ కృష్ణుడికి తెలిసినప్పుడు అప్పుడే శిక్షించాలి కదా ప్రభు.
ఒరే ఛాన్స్ ఇవ్వాలి కదరా, పెద్ద కొడుకు కదరా ఆయన, ఛాన్స్ ఇవ్వాలి వద్దా? ఛాన్స్ ఇవ్వాలి వద్దా? ఇప్పుడు ఆ ఇప్పుడు కృష్ణుడు ఎలా వచ్చాడో పిల్లోడిలా ఉంటున్నాడు. బ్రహ్మదేవుడికి ఏం కలిగింది? మోహం కలిగింది. దాన్ని బ్రహ్మ విమోహలీల అన్నారు. మరి ఆయన అమ్మో, if you if you are bad I'm your dad అంటారా? అవును కదా. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడు, ఏంటి పిల్లోడు అసలు ఎక్కువ చేస్తున్నాడు, వీడికి వీడికి ఒక పాఠం చెప్దాం అన్నట్టుగా వాళ్ళందరినీ ఎత్తుకుపోయాడు. ఏమన్నా అలా అదే మొత్తం గోప వాళ్ళందరినీ ఎత్తుకుపోయాడు, ఆవుల్ని గో దూడల్ని అందరినీ ఎత్తుకుపోయాడు.
మిత్రులను గొల్ల
వన్ ఇయర్ వన్ ఇయర్ ఆయనకి వన్ డే, మనకి వన్ ఇయర్. కృష్ణుడు ఏం చేశాడు? I'm your father అని చెప్పడానికి మొత్తం సెట్ సెట్ ఇక్కడ పుట్టించాడా లేదా?
Leela
అసలు బలరాముడికి కూడా రేపు మాపు ఇది రివీల్ అవుతుంది అన్నది అప్పుడు అర్థమైంది. ఏంటి ఏదో తేడా కొడుతుంది, ఈ ఆవులు పెద్ద పెద్ద పొదుగులతో ఉండి కొండ మీదకి ఎక్కేస్తున్నాయి, ఇంత ఏదో ఆశ్చర్యంగా ఉంది. ఓహో ఇదంతా మా తమ్ముడిది అని చెప్పి అప్పుడు దండం పెట్టాడు. అర్థమైందా? ఇప్పుడు బలరాముడికే అర్థం కాంది బ్రహ్మకి ఎలా అర్థం అవుతుంది? బ్రహ్మకే అర్థం కాదు మనకి ఎలా అర్థం అవుతుంది? మనం చాలా చిన్నవాళ్ళం కాబట్టి మనకి ఎప్పుడు ఇవి రాకూడదు అని చెప్పడానికి అంతే. నాన్న
కనీసం దాని తర్వాత శిక్షించచ్చు.
శిక్షించడం ఏంటి? ఆయన నాలుగు తలకాయలు ఎనిమిది కళ్ళు పెట్టి కాళ్ళ మీద పడి కన్నీరు కార్చి స్వామిని ప్రార్థించారా లేదా? మరి పాట ఎందుకు పాడాడు రా అన్నమయ్య? ఏం పాడాడు?
బ్రహ్మ కడిగిన కడిగిన పాదములు.
బ్రహ్మ కడిగిన పాదము, అందుకే కదా పాడింది. మరి ఆయన క్షమాపణ చెప్పాడు కదరా, మనకి శిక్షించడం ఏముందిరా, అంతే. దాన్న నాన్న ఇది తిరుమల మన వెంకటేశ్వర స్వామి యొక్క నామం. ఆ నామమే కంటి ప్రసాదంగా మీకు ఇవ్వబడుతుంది. అలాగే మా జగత్రయ్య గారు మీకు ప్రసాదం ఇస్తాడు. కన్నయ్య కన్నయ్య బిజీ షాప్కి వెళ్ళా?
కన్నయ్య లేరు ప్రభు.
అలాగే లేదు, రైట్ రైట్ ఓకే. నాన్న అందరికి కార్డులు వచ్చేసినాయి కదా, రైట్.
అదంటే
ఈ ఈ ఈ ప్రసాదాల్లో ఈ విశేష ఏమైనా చెప్పాలా? ఈ విశేష ప్రసాదం ఇది మీకు ఇచ్చేసి, రైట్ నానా, మూడు రకాలు విశేష ప్రసాదాల్లో. ఇది వ్రజ ధూళి నేనే ఇస్తాను, నో చేతిలో వేస్తా, నోట్లో వేసుకోండి. కృష్ణుని పాద ధూళి ఇది కంటికి, ఓకేనా? ఇది మాత్రం వీడందరికీ ఒక్కొక్క గింజ చేతిలో వేసేస్తాడు. ఎవరు? జగత్తులే. ఒక్కటే వేయాలి. చూడే ఎలా చేయాలి దీన్ని చూడు. వీళ్ళు ఏగా ప్రసాదం నోట్లో వేసేసుకుంటారు, ప్రసాదం బ్యాచ్ కదా, అందుకని. ఇక అమ్మ చూడండి, ఇలా చక్కగా ఒక్క గింజ వేస్తాడు. దీన్ని అష్ట అష్టగంధ ఇది చూడండి, చాలా బాగుంటుంది. వెంటనే మనసు బృందావనం వెళ్ళిపోతుంది. మీ మనసు వెంటనే బృందావనం వెళ్ళిపోతుంది. నెమ్మదిగా ఇలా ఇలా అనండి, ఇలా ఇలా అనండి. అలా అంటే చక్కగా ఇది చేతిలో కరిగిపోతుంది. మనస్ఫూర్తిగా వాసన చూసి అలా రాసేసుకోండి, ఓకేనా? రైట్. ఇప్పుడు ఓ పని చేస్తాను, మా చెల్లి వరదూరిస్తుంది, నేను ఈ కంటి ప్రసాదం ఇచ్చేస్తాను. అమ్మ చిటికెడు ఇచ్చే. రైట్, మేము వెళ్ళాలి. ఎలా కార్ రెడీ కదా, బ్యాగ్ రెడీ కదా? అందరికీ ఎవరికి రాలేదు ఏకాదశి పేపర్లు, కార్డులు, పుస్తకాలు అన్ని రకాలు నాగార్జున అందరికి ఇచ్చేనా ప్లీజ్.
మా ఎవరికన్నా రాకపోతే ఏకాదశి పేపర్ తీసుకోండి.
అమ్మ నువ్వేం నీళ్ళు కాసి ఇచ్చేస్తే మా పని అయిపోతుంది.
పుస్తకమేమో.
పుస్తకాలు చెప్తాను నేను గురించి. ఈ అందరికి
పుస్తకం పుస్తకం అంటే
ఏ ఏ మాస్టర్కి ఇవ్వు నానా.
పుస్తకాలు ఏమన్నప్పుడు ఇయ్యి
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
అమ్మా రోజు మంత్రం చేయండి, సూర్య నమస్కారం చేయండి, ఏకాదశి వ్రతం చేయండి, భగవద్గీత చదవండి.
ముందు మళ్ళీ లేట్ అయింది మళ్ళీ.
ఇస్తానులే అమ్మా, ఇస్తాను. రండి అమ్మా, రండి. ఇదిగో పిల్లలు, దాన్ని ఎలా రమ్మని ఒక్కటి చెప్పేస్తాను.
స్వామి ఇస్తాను.
ఏంటన్నా ఒకసారి కూర్చో.
పుస్తకంలో మంచి కంటెంట్ ఉంటుంది కదా ఆయన.
అది చదువుతాను.
మీరు బాగా చదివి నన్ను అడుగుతానంటేనే తీసుకోండి.
జ్ఞానోదయం కలుగుతుంది. ఉమ్.
ఏ నల్లదండ లేదా?
వాళ్ళందరికీ నేర్పిస్తే వాళ్ళు ఇన్స్పిరేషన్ తీసుకుంటారు బుక్కును.
ఇక్కడ ఉన్నాయి ప్రభు.
ఉమ్.
అక్కడికి వెళ్ళిపోయిందా? ఓకే
పిల్లలు పిల్లలు కలుగుతారు ఆ బుక్ చదివి.
ఓకే, thank you. ఏ మరి నేనెవరు
ఉమ్. ఉమ్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్.
నేనెవరు నాన్న ఒక్క నిమిషం మాట్లాడకండి అందరూ గట్టిగా జై శ్రీరామ్, వందే వందే.
జై శ్రీరామ్.
బొట్టు పెట్టుకోకండి. శ్రీ మహాలక్ష్మి ఇచ్చేది నోట్లోకి వెళ్ళాలి, వాడు జగత్రయ్య గారు ఇచ్చేది ముఖానికి. అది వేరు ఇది వేరు, రివర్స్ చేయకండి, అర్థమైందా? ఇదిగో నీ పేరేంటి? ఇది నేనెవరమ్మా?
చార్మి ఎవరు? చార్మి. మరి అక్కకి ఇద్దామా? మరి అక్క పేరు ఏం పేరు? దుర్గా. ఆ చేతిలో. ఇదిగో నాన్న పిల్లలు అందరూ వినాలి.
ఆయన వదిలే, ఆయన మస్తు ఇస్తుంటాడు.
ఇప్పుడు శ్రేయాంశి ఆన్సర్ చెప్పుద్ది, అల్లరి చేయకండి. దీన్ని ఏమంటారమ్మా? యా ప్లీజ్ అమ్మా అల్లరి చేయకండి. మేము మళ్ళీ కారు ఎక్కాలి, బస్సు ఎక్కాలి, దిగి ఆటో ఎక్కాలి, మూడు ఎక్కాలి. మీరు మా మీద ఎక్కకుండా ఉంటే చాలు. ఇదిగో శ్రేయాంశి తల్లి, దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారమ్మా? నో వినాలే. పిల్లలు మాట్లాడుకుంటే పెద్దోళ్ళు వినాలి, మాట్లాడకూడదు. దీన్ని నోస్ అంటారు కదా, దీన్ని ఏమంటారమ్మా? అని అంటారు. ఇదేంటమ్మా? ఇవేంటివి? ఇయర్స్. ఇయర్స్. మరి ఇవేంటమ్మా? ఏం బాగా విన్నారా? ఇదేంటండి ఇది? గట్టిగా ఏ బాగా వినండి.
నెక్.
ఇదేమో నెక్కో. మా బంగారు తల్లి మెడలో మాల వేయగానే వచ్చింది లుక్కు, చూసే వాళ్ళకి కిక్కు, కృష్ణ నీకు త్వరలో వస్తుంది లక్కు, కృష్ణుడే మనకి దిక్కు, అమ్మ పెట్టేవాడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, దీని నోటు బుక్కు.
నో ఎక్స్ప్రెషన్.
నేను చెప్పిందంతా కక్కు.
ప్రభు ప్రభు మీరు మమ్మల్ని నవ్వించగలుగుతారు కానీ ఆ పాపను మాత్రము ఆ ఎక్స్ప్రెషన్ మార్చలేరు.
బాబు బంగారు తల్లి, బంగారు తల్లి, బంగారు తల్లమ్మ, నువ్వు రోజు గోవిందకి జై జైలు కొడతావా? నువ్వు ఎలా కొట్టాలి చెప్పు నన్ను. గోవిందా. మీరు చెప్పకండి, మేము ఒక్కరమే చెప్తాం, మధ్యలో పెద్దోళ్ళు రాకూడదు. చెప్పు నన్ను గట్టిగా చెప్పాలి, వాళ్ళకి వినపడట్లేదంట. గట్టి గోవిందా. ఇంట్లో గట్టిగా అరుస్తుందండి, మీకు తెలుసా? ఇది రెండోది కదండి, పెద్దదంటే గమ్మున ఉండదు, రెండో వాళ్ళు ఏముండరు అలాగా. చెప్పు నన్ను గట్టి చెప్పు నన్ను గోవిందా. ఇంకా గట్టి గట్టి, వాళ్ళకి వినపట్టలేదంట, ముసలోళ్ళు ఉన్నారు. చెప్పు గట్టిగా. మనం వినపడిందా అండి?
గోవిందా.
ఆ చివరి ఆవిడకి వినపడలేదు, గట్టిగా చెప్పు. వినపడిందా అండి? కొంచెంగా కొంచెం గట్టిగా. అమ్మ బాగా చెప్పింది, చప్పట్లు కొట్టండి. రోజు మంత్రం చెప్పలే, రోజు చెప్పాలి నాన్న. అందరికి అన్నీ వచ్చినాయా? మేము మరి ప్రయాణం అవ్వాలా? అయ్యో ఏంటి ఇది? సారీ, ఇది ఎవరికి ఇవ్వలేదు అసలు, ఏదో బాకీ ఉంది. నా పేరేంటి? రాఖీ. నేను మీకు ఇది బాకీ. దా రండి నాన్న, అందరూ వచ్చేయండి. ఇది ఇది తినేది కాదు, కళ్ళు మూసుకుని నా ముందు నిలబడండి నాన్న. కళ్ళు మూసుకున్నా. జగత్రయో గురు నాన్న. గోవిందా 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 గోవిందా. కంగారు పడకుండా అందరికి వస్తుంది. కళ్ళు మూసుకున్నాను. బంగారు తల్లి. నాకు ఇవాళ ఇద్దరు ఫ్రెండ్స్ చేశారు, శ్రియాంశి, అంచిత. హాఫ్ కేజీ కదా, అది నవ్వింది. ఏ ఏ కేజీ నాన్న నువ్వు? నువ్వు యూకేజీ, మా ఫ్రెండ్ ఏమో ఎల్కేజీ, నేనేమో అర కేజీ. అది దానికి అర్థమైపోయింది, నిజమా కదా? దాన్ని కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో బంగారు తల్లి.
నాన్న నాన్న అల్లరి చేయకండి అమ్మ. చెక్ చేసావా? చెక్కుడు వాటర్ ఇది, దానిలా ఉండకూడదు, లేదా బుక్ అయిపోతాం.
మీరే తీసింది, మీరే పెట్టారు.
ఇది ఫుల్ వేడి ఉండకూడదు, ఇది చెక్కడు, లేదా మేము బుక్కుడు. అర్థమైందా? ఇది ఆల్రెడీ బుక్ అయ్యాం. అది ఒక్కటే అతి ఉష్ణం, ఇది సమ ఉష్ణం.
మహాస్వామి వాళ్ళ కదా.
గోవిందా గోవిందా గోవిందా. అందరు చెప్పండి. కాదు. శ్రియా కాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరై ఆచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
సంచి సంచి.
పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. గోవిందా గోవిందా గోవిందా. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరికాక్ష గోవింద హరి గోవింద గోకుల గోవింద. ఆ పిల్ల రారా, ఏం పేరా? నాన్న హర్షిత. తన నాన్న తల్లి ఉండరా.
హరే కృష్ణ.
అందరూ అయిందా? అందరికి అన్ని రకాలు వచ్చినాయా? మేము బయలుదేరాలా? అన్నాను. ఏం పేరు అన్న? కావ్యలత. తల్లి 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 నాన్న రైట్ నాన్న. ఇగో ఆ పండ్లు గిన్నెలు ఇంట్లో పెట్టేయండి. పెట్టేయండి అమ్మా, ఏం కాదు తల్లి. నాన్న కృష్ణార్పణ వస్తు. అమ్మ దీర్ఘాయుష్మాన్ భవ. తల్లి అందరికి అన్నీ వచ్చినాయా? అన్ని రకాలు వచ్చినాయా? వచ్చినాయా? గోవిందా గోవిందా గోవిందా. నేను మా చెల్లికి మహాలక్ష్మికి మాట ఇచ్చాను, అది పూర్తి చేసేస్తాను చక్కగా.
ఆడుండు.
రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. గోవిందా.
గోవింద.
ఇది ధనుర్మాసం కదా, హరిదాసులు పొద్దున్నే వచ్చి ఏమంటారు? ఏమంటారు?
రంగ రంగ.
హరిలో రంగ హరి అంటారా?
హరి.
అంటారు.
ఇప్పుడు హరిదాస్ గారు లైన్లో ఉన్నారు, ఒకసారి చెప్పునానా రమేష్, హరిలో రంగ హరి చెప్పు.
హరిలో రంగా హరి ఆయన చెప్పాలి.
ఆయన చెప్పొద్దు, చెప్పు నానా హరిదాస్ గట్టిగా చెప్పు, చెప్పు హరిలో రంగ హరి చెప్పాలి. ఏం వినపట్లేదా? ఇది గొర్రెది తెలుసా? వాడు గొర్రె, అందుకని ఇప్పుడు మనమే పాట పాడాలి. గొర్రె మెదడంతే గొర్రె బతుకంతే, మెదడున్న వారెవరు గొర్రె కారంతే. నాన్న అందరికి అన్ని రకాలు వచ్చినాయా? నాయన
బుక్ తీసుకుంటే
ఎవరైనా తులసిమాల వేసుకుంటారు అంటే ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండేవాళ్ళు తీసుకోవచ్చు, ఉల్లి వెల్లుల్లి తిన్నవాళ్ళు. అలాగే రోజు ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు నేను మాల చేస్తాను అని అహోబిల నరసింహస్వామి సాక్షిగా మాట ఇచ్చేవాళ్ళు ఉంటే రెండు మాలలు ఉన్నాయి, ఎవరికి ఇవ్వాలి, ఎవరు చేస్తారో. మేకు తగిలిచ్చే వాళ్ళ తీసుకోకండి, మా ఇంట్లో కూడా మేకులు ఉన్నాయి.
స్వామి పోయేస్తాం స్వామి.
భువనా కన్నయ్య
స్వామి స్వామి
నాన్న అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి స్వామి.
అన్ని రకాలు వచ్చినాయా? రైట్.
బుక్ చదువు మొత్తం.
పిల్లలకి అక్షంతలు వేస్తాను, పిల్లల మట్టికి రండి నాన్న.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
నాన్న తల్లి రైట్ నాన్న. పిల్లలు మంద మాత్రం వచ్చేయండి, అక్షంతలు వేస్తానే నాన్న. ఎవరికైనా ఈ పాట వచ్చా? గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై తెలుసా? తెలుసా ఎవరికైనా? అమ్మో ఇది అక్షంతలు కాదురా ఇవి. ఏంటి చెప్పనా అమ్మా, కాశీ అన్నపూర్ణ బియ్యము చిటికెడు చిటికెడు ఇస్తాను, మీ ఇంట్లో కలుపుకోండి నాన్న. అందరు చెప్పండి, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే అమ్మకి ఇచ్చేది తినకూడదే. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చూసారా, మీకు బృందావన ప్రసాదం వచ్చింది, తిరుమల ప్రసాదం వచ్చింది, కాశీ ప్రసాదం వచ్చింది. ఎంత అదృష్టమో కదా. ఇది మన బియ్యం డబ్బాలో వేస్తే చక్కగా అన్నపూర్ణ.
జపం చేస్తాడంట మాల.
అలాగే మంద మాల బ్యాచ్, not గోల బ్యాచ్. నేను ఓకేనా? హ్యాపీయా? అందరికీ వచ్చింది అన్ని రకాలు. గోవిందా గోవిందా గోవిందా. పిల్లలందరికీ పండు వచ్చినాయా? ఒరే నీకు వచ్చిందా పండు? రారా, ఏం పేరు?
రాధా శ్రీకృష్ణ. రాధా శ్రీకృష్ణ.
భలే భలే. రాధా మనోహర్, రాధా భలే భలే భలే. నువ్వు నేను ఫ్రెండు, అందుకే నీ పండు, నువ్వు చల్లగా ఉండు. జగత్తయ్య పండు వచ్చిందా?
వచ్చింది ప్రభు. అట్ల పండుగ కాదు, అది ఇస్తున్నారు ప్రభు కృష్ణుడు.
అందరికీ పెద్దోడేడి? మీ పెద్దోడమ్మా?
అది అక్కడే ఉంది.
మరే రారా, ఏ పేరు?
ఆనంద కృష్ణ.
ఆనందంగా. మీ నాన్న ఆనందంగా ఉంటానని పెట్టాడు, నువ్వు అలాగే ఉండు. నాన్న ఎవరు మాల చేస్తా అన్నోళ్ళు కొంగు పట్టండి. ఒకరం మీరు ఇన్ని నేను ఇచ్చాను కదా, మీరు నాకేమన్నా ఇవ్వద్దా? అందుకని ఈ కాగితాలు అవి ఇవ్వకండి. ఇగో ఈ కాగితాలు నేను చాలామందికి ఇచ్చేస్తుంటా. నాకు ఇవ్వాల్సింది ఈ కాగితాలు కాదు, దక్షిణ. దక్షిణ ఏమిటంటే నేను ఇంత కష్టపడి చెప్పాను కదా, చెప్పిన దాన్ని ఆచరించాలి. ఇలాంటి కా ఇప్పుడు ఇలాంటి కాగితం పొద్దున్న వీళ్ళ ఇంట్లో పని కూడా ఇచ్చాను, అలా ఇచ్చేస్తుంటాను. అది ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఏమిటి? చెప్పింది ఆజ్ఞాపాలన చేయడం. రోజు ఆదిత్య హృదయం చదవండి, భగవద్గీత చదవండి, జపం చేయండి, పిల్లలకి వివరించండి. చెప్పండి అందరూ, కట్టు బొట్టు జుట్టు, అప్పుడే ఇట్టు లేదే పట్టు. అదేనా జగద్గురు శ్రీల ప్రభుపాదకి. నాయనా ఓకేనా నాన్న? హరే కృష్ణ నాన్న. ఎవరైనా సరే నియమాలు పాటిస్తాను అంటే ఇది తులసి, నేనున్నాను అలసి, మీరు ఉండాలి కలసి, వితౌట్ జలసి, అదే మన పాలసీ. అలాగే మహాలక్ష్మి అమ్మ, నేను బృందావనం వెళ్ళినప్పుడు తెచ్చాను. కృష్ణుడు బాగున్నాడు చూడండి, ఎంత బాగున్నాడు కదా.
జోగాడి.
ఈ కృష్ణుడిని ఎవరైనా చాలా కాలం దీర్ఘకాలం సంతానం లేని వారికి ఈ కృష్ణుడిని ఇస్తాను. మహాలక్ష్మి ఎవరికి చెప్తారు పుచ్చుకోమ్మా, నువ్వు పట్టుకో, ఇక్కడ ఎవరు లేకపోతే మాకు ఇచ్చేసే వెనక్కి, ఓకేనా?
లడ్డు లడ్డు
ఇంకెవరైనా జపం చేస్తాను అన్న వాళ్ళకి లడ్డు గోపాలు, ఓకేనా?
లడ్డు గోపాల్
ఇగో తులసి అయితే మూడు ఉన్నాయి, జపమాల అయితే ఒకటి ఉంది నానా, రైట్ నానా? ఎవరైనా అర్హులైన వారే తీసుకోండి.
లడ్డు గోపాల్
పిల్లలు కలిగి చాలా కలగక జపమాల మీరొక్కరే ఉన్నారైతే లాస్ట్ చక్కగా చేయండి అమ్మా. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి, గోదా రంగనాథ స్వామి భగవాన్ కి, అహోబల్ నవనారసింహదేవ భగవాన్ కి, పన్నిద్దరాల్వార్లకి గోవిందా. తల్లి నానా అందరికి అయిందిగా, అందరు చెప్పండి ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి, ఓం నమో నారాయణి. ఎవరికైనా కావాలంటే ఇవ్వు నాన్న. మనం ఇంక బ్యాగ్ సర్దేసుకుందాం. అలాగే ఎవరు అది మన రామకృష్ణ కూతురా, ఇప్పుడు ఇట్లా అన్నాను హరిషిత, ఏం చదువుతున్నావు?
స్టిక్కర్
అయిపోయింది కదా.
స్టిక్కరా?
రోజు పది నిమిషాలు నీకు స్పెషల్ గిఫ్ట్, ఎందుకంటే గుడ్ గర్ల్ కాబట్టి. గుడ్ గర్ల్కి అయితే ఇవ్వం. ఏమన్నా నేను good girl, not good girl. Good girl అంటే వినయం ఉండదని. నాన్న తల్లి, ఈ నొక్కితే జీరో, ఇది నొక్కితే హీరో.
అదే మొబైల్కి వేసుకుంటాను ఇట్లా.
చెప్పు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే చెప్పు, వచ్చు కదా నీకు, రాదా?
నానా
చెప్పు. హరే రామ. నాన్న ఇది మొత్తం చెప్పిన తర్వాత దీన్ని ప్రెస్ చేయి,
కౌంటింగ్
కౌంటింగ్ ఒకటి వచ్చింది అవునా? మళ్ళీ మంత్రం చెప్పాలి, మళ్ళీ నొక్కాలి, మళ్ళీ మంత్రం చెప్పాలి, మళ్ళీ నొక్కాలి. అలా రోజు నూట ఎనిమిది సార్లు చేయాలి తల్లి. రైట్ నాన్న? ఒకటి కనపడింది ఇచ్చేసాను, దాన్ని కూడా మళ్ళీ చూద్దాం. ఎవరికి ఇస్తావు? నువ్వే జపం చేస్తావా రోజు? నువ్వైతే రెండు సార్లు రెండు రెండు వందల పదహారు చేయాలి అమ్మా, ఓకేనా నాన్న? అందరికీ అన్ని రకాలు వచ్చినట్టేనా నాన్న? ఓకేనా? గోవిందా గోవిందా. రైట్ నాన్న, అందరికి ప్రసాదాలు వచ్చినాయి, ఓకేనా? అన్ని రకాలు ఇచ్చాం కదా, రైట్. ఇంకెవరన్నా పండ్లు పిల్లలు నీకు వచ్చిందా? అందరికి వచ్చిందా? నీకు వచ్చిందా? నీకు కావాలా? చేతులు ఖాళీ ఎక్కడున్నాయా? ఇంకో రెండు చేతులు అడుగు దేవుడిని.
ఇంక లేదు ఒకటి, అందుకే నీ చేతిలో పెట్టు. అసలు నీ చేతిలో ఎందుకు పెట్టే? ఇలా లొల్లి రాకుండా ఉండటానికే. మమ్మల్ని ఇరికి అమాయకం ఇరికించా. నీ చేతిలో పెట్టింది ఎందుకు? ఒకటే ఉంది కాబట్టి పెట్టావు. రైట్ నానా? గోవిందా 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 నానా. రైట్ నానా, ఇంక బయలుదేరుతాం మేము. కారు కార్లు పెట్టేయండి రా నేను. ఏదో మిస్ అయిపోయాను. ఇదిగో ఒరే ఏం పేరు? రాధా శ్రీకృష్ణ. ఇది బృందావన ప్రసాదం. నాకందే వాసన చూడాలి. రైట్ ఒరే అందుకే పెట్టు. రైట్ ఒరే ఇంకెవరికైనా కావాలంటే సెల్ వెనకాల అంటించుకోండి. రైట్ ఒరే రెడ్డి చలో గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సర్వే జన. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. రాత్రి సినిమా డైరెక్టరు, అఖండ డైరెక్టర్ ఎవరు, బోయపాటి శ్రీను గారు ఫోన్ చేశారు. ఏ మా మహాలక్ష్మి మాట్లాడింది. మాట్లాడి చాలా ఆనందపడి వాళ్ళ పిల్లలతో నేను కూడా విఐపీని అయిపోయాను అంది. నేను అన్నా, నువ్వు ఎప్పుడు అయ్యావమ్మా? ఒక మంచి కూతురుగా, ఓ మంచి కోడలుగా, ఓ మంచి భార్యగా, ఓ మంచి తల్లిగా, అది విఐపి కదా. మన జీవితంలో సక్సెస్ అంటే అదే అమ్మా. అందుకని మీరందరూ మంచి తల్లులు, ఆల్రెడీ అంతకుముందే మీరు మంచి భార్యలు, మీరు మంచి కోడళ్ళు. కానీ మీ నెక్స్ట్ తరమా అందుకని వాళ్ళకి నేర్పించండి, అది మీ బాధ్యత నాన్న. హరే కృష్ణమ్మ. అమ్మ తీసుకోండి తీసుకోండి నాన్న. ఎవరికి ఇవ్వాలి?
ఆ మాతాజీ.
అది పెట్టినా పర్లేదు, అలా పెట్టే పర్లేదు.
రెండు రెండు ప్రభుజీ.
రెండు రైట్ రెడ్డి బ్యాగులు తెచ్చా తల్లి.
తెచ్చేసినాం, డోర్ దగ్గర ఉన్నాయి.
ఓకే తల్లి, రోజు జపం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
మీరే ముందు వచ్చినారు, మీరు మాట్లాడుతున్నారు.
ఏంటిది ఇదా
విజయవాడ అని అంటున్నాడు. మరి
నాన్న? ఏంటి అదా?
అది పాండురంగ స్వామి.
ఇంకా లేదు, చేయడం చేయడమే.
ఇక్కడ జరిగే.
అమ్మ ఇంకా అయిపోయినట్టున్నారా? అమ్మ అమ్మ ఇంక చూడటానికి ఏం లేదు, చూసాం తల్లి.
ఇట్లాంటిదే కావాలి.
ఇంక లేనిది ఏం చేస్తామ్మా నాన్న, లేనిది ఏం చేస్తాం? ఒరే మోత నాన్న, ఎవరైనా గొర్రెల్ని నిలువునా మింగుతానంటే మాత్రం పుస్తకాలు తీసుకోండి, అదేం లేదు, ఎవరినైనా సరే. రైట్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెండు బ్యాగులు తెచ్చేయండి అమ్మ. తల్లి నేను ఎవరు, నేను ఎవరమ్మా? బంగారు తల్లి. మరి మరి నేను నేను ఇది ఎవరిచ్చారు, ఇది ఎవరిచ్చారు అంటే ఏం చెప్తావు? స్వామి ఇచ్చాడు, హరిరామ స్వామి, రాధాస్వామి అని చెప్తాను. ఏం పేరు నా పేరు? రాధాస్వామి. అమ్మ బంగారు తల్లమ్మ, బంగారు తల్లమ్మ. శ్లోకం వచ్చా నీకు?
భగవద్గీత చెప్పమంటే చెప్పడం లేదు.
వచ్చా నీకు? సిగ్గు. రండి.
యోగం వచ్చు స్వామి, ఒక పది శ్లోకాలు వచ్చు కర్మయోగం.
అమ్మ పదా.
ఆ. ఇవి.
మాస్టర్ హ్యాపీయా? హ్యాపీ కదా? రెడీ రావాలి, రైట్ వచ్చే రెడీ రావాలి రావాలి. బయటికి వెళ్ళి సూర్యుడు దండం పెట్టి తులసికి ప్రణామం చేసి అప్పుడు వచ్చి మాట్లాడు. నాన్న నీవు నాన్న నాన్న వెళ్తాను, సర్దుకుంటే బాగుంటుందా కారు ఏంటి?